ఇప్పుడు ఫ్రూట్స్ కట్ చేయడం చూపిస్తాను. First grapes. Fruits cut చేయడానికి ఈ నైఫ్ చాలా బాగుంది. చూసారు కదా, గ్రేప్స్ కూడా చక్కగా కట్ అవుతున్నాయి. ఈ నైఫ్ తోటి గ్రేప్స్ చక్కగా కట్ అవుతున్నాయి. కేర్ఫుల్ అండి, చాలా షార్ప్గా ఉంది నైఫ్. అంతే. అలాగే ఇప్పుడు మ్యాంగో. మనకి ఇలాగా ఏ షేప్ కావాలంటే ఆ షేప్. ఈ షేప్, స్టార్ షేప్.
స్టార్ షేప్ చూసారు కదా, ఇలాగా స్టార్ షేప్ కూడా cut చేసుకోవచ్చు. అలాగే ఇలా మ్యాంగో అయ్యాక డెకరేటివ్గా cut చేసుకోవడం అండి ఇదంతా. ఇలాగే వాటర్ మిలాన్. Star shape.
Heart shape super కదా. ఇలాగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇలా cut చేసుకోవచ్చు. చూసారు కదా, హార్ట్ షేప్ ఇలాగా. ఇది ఫ్రూట్ సలాడ్ కండి. చూసారు కదా. అలాగే మ్యాంగో, ఇంకా mango, coil shape, star shape, అలాగే మళ్ళీ డ్రాప్ షేప్, హార్ట్ షేప్. చూసారు కదా, రకరకాల షేపుల్లో మనం cut చేసుకోవచ్చు. ట్రయాంగిల్, ఇది డైమండ్ షేప్, అలాగే heart shape, drop, cube, star, ఇలాగా రకరకాల షేపుల్లో చక్కగా cut చేసుకోవచ్చు. అలాగే యాపిల్ కూడా, యాపిల్ ఎప్పటికప్పుడే cut చేస్తాం ఫ్రూట్ సలాడ్కి. చూసారు కదా, ట్రై చేయండి తప్పకుండా, సూపర్ ఉంటుంది. చూసారు కదా, చూస్తే ఇదిగో ఇది కివి. అలాగే చూసారు కదా, మస్క్ మిలాన్ హార్ట్ షేప్లో, అలాగే డ్రాప్ షేప్, అలాగే ఇది ఏం షేప్ మరి ఫ్లవర్ లాగా, అలాగే వాటర్ మిలాన్, అలాగే diamond shape, heart shape, diamond shape. చూసారు కదా, రకరకాల షేపుల్లో. అలాగే స్టార్, మొత్తం grapes, mango, watermelon, musk melon salad అండి. ఇవన్నీ కలిపి సలాడ్ కింద తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. అలాగే వీటితో పాటు పొమగ్రనేట్, వీటిల్లో పొమగ్రనేట్ వేసుకుని సలాడ్, అంతే, సలాడ్ రెడీ. ట్రై చేయండి తప్పకుండా, సూపర్గా ఉంటాయి. Thank you.